జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, అంటూ ఉన్నాడు, ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానము చేసేటటువంటి ప్రక్రియను ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. శ్రీశుక యోగీంద్రుడంటూ ఉన్నాడు, ఓ పరీక్షిన్నరేంద్ర, హృదయ మందిరములో శ్రీమన్నారాయణుణ్ణి ఉపాసన చేస్తూ ఆ భగవంతుని దివ్యమంగళ విగ్రహాన్ని వివరంగా వీక్షిస్తూ ఆనందముతో అనుభవిస్తూ ధ్యానము చేయాలి. అదిగో స్వామి దివ్యమైనటువంటి అందమైనటువంటి కుండలములు, ఆ భగవానుడు కుండలములు ధరించి ఉన్నాడు. అందమైనటువంటి కమలములో స్వామి కూర్చుని ఉన్నాడు. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పద్మముల లాంటి అందమైనటువంటి సుకుమారమైనటువంటి యోగేశ్వరాస్థాపిత పాదపల్లవం, యోగీశ్వరుల చేత సదా ధ్యానింపబడుతూ ఉండేటటువంటి అదిగో అందమైనటువంటి శ్రీచరణారవిందములు, అందమైనటువంటి పాదపద్మములు, వాటిని ధ్యానము చేస్తూ ఉండాలి. శ్రీలక్షణం, అమ్మను లక్ష్మీదేవిని తన విశాలమైనటువంటి వక్షసీమలో భద్రపరుచుకున్నటువంటి అదిగో శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య వక్షసీమను ధ్యానము చేయాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, కౌస్తుభరత్నకంధరం, కంఠసీమలో ప్రకాశిస్తూ ఉండేటటువంటి అదిగో కౌస్తుభరత్నాన్ని దర్శనము చేసుకోవాలి. కౌస్తుభరత్నాన్ని దాల్చి ఉన్నటువంటి ఆ పరమపురుషుణ్ణి ధ్యానము చేయాలి. అమ్లానలక్ష్మ్యా, ఏనాటికి తరగనటువంటి అద్భుతమైన కాంతి కలిగినటువంటి వైజయంతి వనమాలయాచితం, అద్భుతమైనటువంటి వైజయంతి అనే వనమాలను ధరించి ఉన్నాడు పరమాత్మ. ఆ వనమాలను ధరించి ప్రకాశిస్తూ ఉండేటటువంటి అదిగో శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, విభూషితం మేఖలయా, చక్కగా అలంకరించబడినటువంటి అందమైనటువంటి మొలత్రాడు ధరించి ఉన్నాడు శ్రీమన్నారాయణుడు. అదిగో మొలత్రాడును దర్శించుకోవాలి. దానిని ధరించిన శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానము చెయ్యాలి. అంగుళీయకైః వ్రేళ్ల నిండా ఉంగరాలు ధరించి ఉన్నాడు. మహాధనైః అత్యంత సుందరమైనటువంటి విలువైనటువంటి నూపుర కంకణాదిభిః కాలిగజ్జలు కట్టుకొని ఉన్నాడు స్వామి, కంకణాలు ధరించి ఉన్నాడు పరమాత్మ. అట్లాంటి దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానము చేయాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ భగవంతుని యొక్క కేశములు చూశావా, వెంట్రుకలు చూశావా? స్నిగ్ధ దట్టంగా ఉన్నాయి, అమల మెరిసిపోతూ ఉన్నాయి, ఎంతో పరిశుద్ధంగా ఉన్నాయి. అకుంచిత నీలకుంతలై నల్లగా ఉన్నాయి, నిగనిగలాడుతూ ఉన్నాయి, సుడులు సుడులుగా తిరిగి ఉన్నాయి ఆ భగవంతుని దివ్యమైనటువంటి కేశములు. అంతటి అందమైనటువంటి కేశములతో విరోచమాన ఆనన హాసపేశలం, సుందరమైనటువంటి దరహాసవదనారవిందముతో మందహాసముతో ప్రకాశిస్తూ ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. అదిగో ఎక్కడ ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు? మన హృదయ మందిరములో ఉన్నాడు. అట్లాంటి దివ్యమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయస్థానములో భావించాలి. అట్లాంటి దివ్యమంగళ విగ్రహాన్ని పరమాత్మను మన హృదయస్థానములో ధరించాలి. అట్లాంటి పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములోనే సేవించాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ సకల లోకాలకు కారణభూతుడైనటువంటి, మన ఉనికికి కారణభూతుడైనటువంటి, మన మీద దయతో మనకు పరమసుఖాన్ని అనుగ్రహించేటటువంటి మోక్షప్రదాత అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో ఆనందముగా సేవిస్తూ అనుభవించాలి అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి పరమాత్మను అనుభవించేటటువంటి దివ్యమైన ప్రక్రియను మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్రుడితో పాటు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.